నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలోనే ఒక ప్రైవేట్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఫిరాయింపుల పైన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తాము అలాంటి ప్రయత్నం చేయమని, కానీ అవతల పక్షం నుంచి అలాంటి యత్నాలు ఏమైనా జరిగితే అది ఎక్కడి దాకా వెళ్తుందో చెప్పలేనంటూ కూడా రేవంత్ రెడ్డి అప్పట్లో వ్యాఖ్యలు చేశారు. అది పెద్ద ఎత్తున దుమారం అయింది, పెద్ద ఎత్తున చర్చనీయాంశం కూడా మారింది ఆ వ్యాఖ్యలు. అయితే ఇవాళ ప్రస్తుతం రేవంత్ ప్రభుత్వం మనుగడకు వచ్చినటువంటి ప్రమాదం ఏమీ లేదు, కానీ బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది అనేది ఇప్పుడు ప్రధానంగా తెలంగాణ ప్రజల్లో కానీ పొలిటికల్ సర్కిల్స్లో కానీ తలెత్తున్నటువంటి ప్రశ్న. అయితే మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల్లో 90% పైగానే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయారు. ఒకరిద్దరు తమ వ్యక్తిగత చరిష్మాతో పాటుగా ప్రజల్లోనే ఉండటం వల్ల ద్వారా గెలవగలిగారు. అయితే ఇవాళ ఫిరాయింపు రాజకీయాల విషయంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి పొరపాట్లనే రేవంత్ ప్రభుత్వం కూడా చేస్తుంది అనే అభిప్రాయాలు ఎక్కువ శాతం ఇవాళ వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం ఉంది. ఇప్పటికే ఆ పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేలను చేర్చుకోగా రానున్నటువంటి రోజుల్లో మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా హస్తం గూటికి చేరుతారనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ప్రధానమైనటువంటి పార్టీలు ఒక విషయాన్ని మాత్రం మర్చిపోతున్నాయి. తెలంగాణ అసెంబ్లీ ఫలితాలు, మొన్నటి లోక్సభ ఎన్నికల ఫలితాలు ఒక విషయాన్ని స్పష్టం చేస్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. బలమైనటువంటి ప్రతిపక్షం ఉండాలన్నది ప్రజల తీర్పులో స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అయితే వాళ్ళ ప్రజల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా పార్టీల్లో చీలిక తెస్తామని ఏ రాజకీయ పార్టీ భావించినా దానికి ఆ పార్టీ తగినటువంటి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనేది గత నిదర్శనాలు స్పష్టంగా ఉన్నాయి అనేది వాళ్ళ విశ్లేషకులందరూ కూడా గుర్తు చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఇక ఉదాహరణకు తీసుకుంటే మహారాష్ట్రలో బీజేపీ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి మొదట శివసేనలో చీలిక తీసుకొచ్చింది. అంతటితో ఆగకుండా ఎన్సీపీలో కూడా చీలిక తీసుకొచ్చింది. తాను చీలిక తెచ్చి కాషాయ కూటంలో కలుపుకున్నటువంటి పార్టీలే అసలైనటువంటి మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో నరేంద్ర మోదీ చెప్పారు. కానీ ప్రజల తీర్పు దానికి విరుద్ధంగా వచ్చింది. ఆ విషయాలను చూసిన తర్వాత అయినా కూడా రాష్ట్రంలో రేవంత్ ప్రభుత్వం ఫిరాయింపు రాజకీయాలకు పులి స్టాప్ పెట్టాలన్నది అట్లాంటి అభిప్రాయాలు ఎక్కువ శాతం ఇవాళ కొంతమంది విశ్లేషకులు ప్రధానంగా చెప్తున్నటువంటి మాట. అంటే కేంద్రంలో మోదీ సర్కార్ మూడోసారి అధికారంలోకి వస్తే ఖచ్చితంగా Congress పాలిత రాష్ట్రాలైనటువంటి కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ ప్రభుత్వాలను కూల్చేస్తామని ఆ పార్టీ నేతలు బహిరంగంగానే సంకేతాలు ఇస్తున్నటువంటి విషయం కూడా ఇప్పటికే మనం అందరికీ కూడా రాజకీయాల్లో తెలిసినటువంటి మాట. అయితే ఈసారి బీజేపీ సొంతంగా మెజారిటీ దక్కనటువంటి పరిస్థితే మనకు కనిపించింది. కాబట్టి ఇప్పుడు ఆ ప్రయత్నాలు కూడా తాత్కాలికంగా వాయిదా కూడా వేసుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కానీ Congress పార్టీ విషయంలో బీజేపీ ఎజెండాగానే ఇవాళ మోదీ కానీ షాలు కానీ కొంత వైఖరిని మారుతుందని భావించనక్కర్లేదు అనేది కూడా విశ్లేషకులు చెబుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటులో టీడీపీ, జేడీయూ చాలా కీలకంగా ఉన్నాయి. ఇక కనుక ఇప్పుడు రేవంత్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మోదీ కూల్చకుండా అడ్డుకుంటారనే అభిప్రాయం కూడా ఉంది.
అయితే Chandrababu ప్రస్తుతం ఏపీ ప్రయోజనాలు, ఆ రాష్ట్ర అభివృద్ధి అవసరమైనటువంటి నిధులు కేంద్రం నుంచి రాబట్టడం వంటి అంశాలపైనే ఎక్కువ శాతం దృష్టి సారిస్తున్నారు. మరోవైపు రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణలోనూ కూడా టీడీపీ పోటీ చేయాలని కూడా ప్రయత్నాలు చేస్తోంది. ఇక అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఖమ్మం జిల్లా పార్టీ నేతల సమావేశానికి వెళ్ళినటువంటి Chandrababu నాయుడు అక్కడి నుంచే పార్టీకి పూర్వవైభవం తీసుకొస్తారంటూ కూడా వ్యాఖ్యానించారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా పోటీ చేస్తారని భావించినా ఇక్కడ కొన్ని సీట్లు సాధించడం కంటే కూడా ఏపీలో అధికారం రావడమే కొంత ముఖ్యమని భావించినటువంటి Chandrababu నాయుడు కొంత పోటీ నుంచి దూరంగా తెలంగాణ ఎన్నికల్లో ఉన్నారు. కానీ తెలంగాణలో తన పార్టీ జెండాను పీకేయాలనే ఆలోచన ఆయనలో లేదన్నది మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డి టీడీపీలో చేరుతారనే వార్తలు సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో వైరల్గా మారాయి. ఆయనకే రాష్ట్ర పగ్గాలు అప్పగిస్తారన్నది కూడా ఆ వార్తల సారాంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. దాన్ని మల్లారెడ్డి ఖండించినా ఒకవేళ రానున్నటువంటి రోజుల్లో అలాంటి పరిణామాలు జరిగితే ఖచ్చితంగా Chandrababu తెలంగాణ రాజకీయాల్లో మళ్ళీ ఎంట్రీ కూడా ఇవ్వబోతున్నారనే అంశంలో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ప్రయత్నం జరిగితే ఖచ్చితంగా టీడీపీ ఏపీలో మాదిరిగానే ఇక్కడ టీడీపీ జనసేన బీజేపీ కూటమిలా ఇక్కడ కూడా అదే సీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. అక్కడ టీడీపీ ఎక్కువ సీట్లు తీసుకున్నట్టు ఇక్కడ బీజేపీ ఎక్కువ సీట్లు తీసుకునే ప్రమాదం కూడా ఉంది. కానీ ఖమ్మం, హైదరాబాద్ చుట్టుపక్కల నియోజకవర్గాల్లో టీడీపీ జనసేన పోటీ చేసే అవకాశాలను కొట్టి పారేయలేమనేది ఇవాళ చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. ఈ నేపథ్యంలో రేవంత్ ప్రభుత్వం బీఆర్ఎస్ను బలహీనపరిస్తే అది ఖచ్చితంగా అంతిమంగా బీజేపీకి అవకాశంగా మారుతుందని కూడా పలువురు చెప్తున్నారు. అంటే గతంలో రాష్ట్రంలో ప్రతిపక్షమే లేకుండా చేయాలని భావించినటువంటి KCR కాంగ్రెస్ను బలహీనపరిచారు. కానీ ఆ గ్యాప్ను బీజేపీ భర్తీ చేసింది. అంతేకాదు అదే బీఆర్ఎస్ను మింగుతూ రెండో బలమైనటువంటి పార్టీగా ఎదుగుతున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతం కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అదే తప్పుదాన్ని Congress చేస్తే అది అంతిమంగా బీజేపీకే లబ్ధి చేకూరుతున్నది కూడా కొంతమంది ప్రగతిశీల శక్తులు కూడా ఇవాళ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయాలను నిశితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల విషయం తీసుకుంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకే షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి. బీజేపీ దాదాపు అనూహ్యంగా 8 సీట్లకు పార్లమెంట్లో 8 ఎమ్మెల్యే సీట్లను సాధించినటువంటి పరిస్థితి తెలంగాణలో ఉన్నటువంటి విషయాన్ని కూడా ఖచ్చితంగా ఇవాళ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నటువంటి వ్యవహారం. మొత్తం మీద కాంగ్రెస్లో బీఆర్ఎస్ పార్టీ చేరికలు జరుగుతున్నటువంటి సందర్భంగా పెద్ద ఎత్తున ఎల్పీ విలీనం జరుగుతున్న వ్యాఖ్యలు చేస్తున్నటువంటి నేపథ్యంలో కొంత లబ్ధి మాత్రం స్పష్టంగా బీజేపీకి జరుగుతోంది, Congress కాకుండా అనే ఒక కొత్త ఈక్వేషన్ని తెర మీద తీసుకొస్తున్నారు. మొత్తం మీద ఇట్లాంటి పొలిటికల్ ఈక్వేషన్, పొలిటికల్ సినారియో మొత్తం రేవంత్ రెడ్డి అవపోసన పడుతున్నటువంటి వ్యవహారమే స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన వేస్తున్నటువంటి వ్యూహాలు, ఆయన వేసే ఎత్తుగడలు ఎవరికి అమాంతం ఈ మీద కొంత అంతుపట్టనటువంటివి. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ ఆచితూచి ఖచ్చితంగా అడుగులు వేస్తారు అనేది కూడా కొందరు ఇప్పటికే అభిప్రాయపడుతున్నారు సన్నిహితులు. చూడాలి మొత్తం మీద భవిష్యత్తులో ఏం జరగబోతుంది. మరి చేరికల వల్ల Congress లబ్ధి పొందుతుందా, లేదంటే ఆ లబ్ధి బీజేపీకి షిఫ్ట్ అవుతుందా, వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా చేరికల ద్వారా ఖచ్చితంగా లబ్ధి కాంగ్రెస్కా బీజేపీకా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.